కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలు అనేటివి లేవు, మెడికల్ కాలేజీలు అనేది ఎక్కడ కట్టలేదు అని చెప్పేసి సీఎం గారు, నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ వాదనకు దిగడంతో జగన్మోహన్ రెడ్డి గారు మీడియాకు ఫోటోలు, వీడియోలతో సహా ముందుంచి ఇవి మేము కట్టిన కాలేజీలు, ఇవి ఇన్ని ఓపెన్ అయినాయి, ఆ ఐదు మెడికల్ కాలేజీల్లో ప్రస్తుతం క్లాసులు కూడా జరుగుతున్నాయి అంటూ ప్రజెంటేషన్ చేసి చూపించారు మీడియాకు, ప్రజలకు. అయితే టీడీపీ ఎల్లో మీడియా, టీడీపీ నాయకులు ఎక్కడ తగ్గకుండా అసలు కాలేజీలే లేవు, ఎక్కడ లేవు, అసలు క్లాసులు ఎక్కడ కావట్లేదు అని చెప్పేసి ముళ్ళ కంపలు ఉన్న చోట లేదా ప్రారంభం కాని మెడికల్ కాలేజీల చోట పోయి హంగామా చేశారు. దీనికి ప్రతిగా కూ ysrcp ప్రభుత్వం చలో మెడికల్ కాలేజీ ప్రోగ్రాం ద్వారా ప్రజలందరికీ కట్టిన జగన్మోహన్ రెడ్డి గారు కట్టిన మెడికల్ కాలేజీలు చూపిస్తూ కార్యక్రమం చేశారు. దీనికి తగ్గకుండా స్వయంగా స్పీకర్ గారు
అయితే తప్పమ్మా, మెడికల్ కాలేజ్ లేదండి, ఉట్టిదే ఆర్డరే లేదు. రమ్మని దమ్ముంటే ఎవడన్నా రమ్మని, నాకు మాట. మెడికల్ కాలేజ్ ఆర్డరే లేదు గవర్నమెంట్ లో. ఆ, మా వాడు మెడికల్ కాలేజ్ తెచ్చి అయ్యపోతే ఆఫ్ చేసినట్టు. అది ఆర్డర్ లేదు రా బాబు, చూపించు. ఆర్డర్ ఉంటే చూపించి ఖచ్చితంగా.
ఇదే నర్సీపట్నం స్పీకర్ గారికి చెప్తా ఉన్నాను, అబద్ధాలు చెప్పడం, మోసం చేయడం ఎంత మటుకు ధర్మం అని చెప్పి అడుగుతా ఉన్నా. ఈ మెడికల్ కాలేజీకి జీవో లేదని అడుగుతారా? ఇదిగో అయ్యా, G O number two zero four. మరి జీవో లేదు అని చెప్పి చెప్పినందుకు, స్పీకర్ పదవిలో నువ్వు ఉండి అబద్ధాలు చెప్పినందుకు నీ పదవికి నువ్వు అర్హుడివే అని చెప్పి ఆలోచన చేసుకోమని చెప్పి అని చెప్తా ఉన్నా. ఇదే స్పీకర్ కు తప్పుడు ఆ మాటలు చెప్తూ ప్రజలను తప్పుడు దోవ పట్టించే కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారితో పాటు చేతులు కలిపినందుకు స్పీకర్ కూడా తల దించుకోవాలి అని చెప్పి చెప్తా ఉన్నా.
స్పీకర్ పాత్రలు స్పీకర్ పదవిలో ఉంటూ అయ్యన్న పాత్రుడు గారు అబద్ధాలు చెబుతూ ఈ విధంగా ప్రజలను మభ్యపెట్టడం అసలు మీరు ఆ పదవికి అర్హుడు కాదంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపించారు.